హలో ఫ్రెండ్స్, మనమైతే ప్రజెంట్ కుందన్ ఫ్యాషన్స్లో ఉన్నామండి. సో chunni అండి, ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట. మీరు పది తీసుకున్నారనుకో ఒకటి ఫ్రీ ఇస్తారండి. సో ఈ విధంగా ఉంటాయి అనమాట మొత్తం. చూడండి, మీకు సింగిల్ పీస్ కూడా ఇస్తారండి.
Single piece. ఓకే.
సో ఈ విధంగా కలర్ చార్ట్ వస్తుంది అనమాట. సో ఇవి వచ్చేసి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి ఒక టాప్ వచ్చేసి. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ tops అనమాట. సో ఇవి కూడా అంతేనండి, మీరు పది తీసుకున్నారంటే ఒకటి ఫ్రీ అండి. సో చూడండి, కలర్స్ వచ్చి ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఆ విధంగా వస్తాయన్నమాట. సో ఇవి వచ్చేసి ఫ్యాన్సీ జీన్స్ అండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అనమాట. సో ఇవి కూడా అంతేనండి, మీరు పది తీసుకున్నారంటే ఒకటైతే ఫ్రీ ఇస్తారనమాట. సో అదేవిధంగా tops అండి, బ్రాండెడ్ tops అనమాట. సింగిల్ పీస్ కూడా ఇస్తారండి. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ అనమాట. మీరు పది తీసుకున్నారంటే ఒక టాప్ ఫ్రీ అండి. సో మీరు సింగిల్ తీసుకున్నా ఇస్తారనమాట. సో ఈ విధంగా వస్తాయండి. సో ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ tops అండి, గెరా మోడల్ అనమాట. ఇవి కూడా అంతేనండి, టెన్ ప్లస్ వన్ అనమాట. అంటే మీరు పది తీసుకున్నారంటే ఒకటి ఫ్రీగా ఇస్తారండి. సో ఈ విధంగా వస్తాయన్నమాట. సో ఇవి వచ్చేసి లెగ్గిన్స్ అండి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అనమాట. సో ఇవి వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి. మీరు ఇది కూడా అంతేనండి, మీరు పది తీసుకున్నారంటే ఒకటైతే ఫ్రీ ఇస్తారనమాట. సో ఈ విధంగా వస్తాయండి, ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
కలెక్షన్స్.
సో ఇవి వచ్చేసి నైట్ షూట్ అండి, కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అనమాట. సో ఈ విధంగా వస్తాయండి. సో చూడండి, ఆ విధంగా అయితే కలర్స్ వస్తాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ tops వచ్చేసి two ninety rupee two ninety rupees అండి. సో ఇవి కూడా అంతే అనమాట. మీరు పది తీసుకుంటే ఒకటైతే ఫ్రీ ఇస్తారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదండి. ఇది వచ్చేసి కుందన్ ఫ్యాషన్స్ అండి. మన కమలానగర్లో శ్రీసాయి డిగ్రీ కాలేజ్ ఉంది కదా, సో దాని పక్కనే ఉంటుందన్నమాట. మీకు అడ్రస్ కూడా చూపిస్తానండి. సో మీకు ఇంకా స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకేనా? Bye friends.